ప్రతి పేదవాడి కోసము నేను ఇవాళ చెప్తా ఉన్నాను, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించి ఇస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ప్రతి పేదవాడికి ఇల్లులు కట్టించి ఇవ్వడమే కాదు, ఆ ఇల్లు ఆ అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తానని చెప్తా ఉన్నా.
అక్షరాల ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల స్థల పట్టాలు ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాము అని అంటే ఇంతకన్నా దేవుడు నాకు ఇవ్వదగ్గ వరం ఏముంటుంది అని చెప్పి నేను దేవుణ్ణి అడుగుతా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను. ఇంతమంది అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వును చూడగలుగుతా ఉన్నాను. ఇంతకన్నా జన్మకు ఇంతకన్నా ఇంకా ఏమీ అవసరం లేదని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నా.